వస్తున్నాం. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే 5కి లేసానండి. బర్రెలు పాలు పిండాము. ఈరోజు బర్రెలు వదిలేశారు, బర్రెలు అయితే వెళ్ళిపోయాయి. బియ్యం కడిగి పెట్టాను. ఫస్ట్ అయితే డ్రమ్ములకు నీళ్ళు పడుతున్నాను. ఫస్ట్ గుడ్డలు నానబెడతా, అవి నానిపోతూ ఉంటాయి. అంతలోపు ఇంట్లో పని చేసుకుంటాను. శ్రీకు హాయ్ చెప్పు. హాయ్ గుండు, హాయ్. వేప చెట్టు, చెట్టు కింద కూర్చొని పని చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో కదా.
ఇద్దరు ఈయననే చూపిస్తారే.
నేను చెబుతున్నా, ఇద్దరిని చేసుకొని పెద్దమ్మలు వినకుండా సంసారం పెట్టదు. ఒకరు నూతక్కి, ఒకరు మార్కాపురంలో. ఈమె విడిచిపెట్టి మా ఆమె దొరక రావటము
సరిపోద్ది.
ఇక్కడైతే మా అవ్వ కోసం ఇంకొకదానికి ఒక ప్లేట్ అయితే ఇడ్లీ పెట్టాను. అల్లం చట్నీ ఉంది, చట్నీ తినకూడదు కదా. మా కోసం అయితే పులిహోర చేసుకుంటున్నాం. రోజు ఇడ్లీ దోశ తినబుద్ధి కదా, బోరుగా అవుతుంది. ఇక్కడ మా డూడ్ ఆలు ముద్ద కర్రీ చేస్తున్నాడు. టమాటాలు బాగా మగ్గనిచ్చాక ఇవి వేసుకోవాలి. నేను పులిహోర చేస్తాను, చూస్తూ ఉండండి. చింతపండు పులిహోర మా తాత కంటే చాలా ఇష్టం చింతపండు పులిహోర. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నం అయితే పెద్ద గిన్నెలో చల్లారుతున్నాను. దీనికి తగినంత కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలిదిప్పుకోవాలి. ఆయిల్ వేసుకుంటే రైస్ అనేది ఇరగకుండా బాగా పొడి పొడిలాడుతుంది. మా హస్బెండ్ అక్కడ తాలింపు వేస్తున్నాడు. చిన్నది ఈ చింతపండు గుజ్జు కూడా బాగా ఉడకనిచ్చుకోవాలి. నీళ్ళు ఏం పోయకుండా ఉడక గుజ్జు ఈ విధంగా బాగా దగ్గరికి రావాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, గుజ్జు ఈ విధంగా ఉడికితే చాలు. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసుకొని కలిపేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా చింతపండు పులిహోర రెడీ. నిమ్మకాయ పులిహోర కంటే చింతపండు పులిహోర చాలా టేస్ట్ ఉంటుంది, కానీ ఇది కొంచెం టైం ప్రాసెస్ అయినా టేస్ట్ మాత్రం బాగుంటుంది. నేను చేసిన చింతపండు పులిహోర, మా డూడ్ చేసిన ఆలు ముద్ద కర్రీ. అందరం బ్రష్లు చేసేసి తినేసి మళ్ళీ కడిగేసుకోవాలి, మళ్ళీ వండుకోవాలి, మళ్ళీ తినాలి. ఇదే పని అయిపోయింది. చూస్తూ ఉండండి. ఇక్కడ ఫస్ట్ అయితే మా అవ్వకి ఇడ్లీ పెట్టాను. పిల్లలు కూడా తింటూ ఉన్నారు, మా పిన్ని వాళ్ళు కూడా తింటున్నారు. అందరికైతే పెట్టేశాను ఫ్రెండ్స్ అన్నం. ఇక్కడ బర్రె కోసం బువ్వ వండుతున్నాను. బర్రెకు బువ్వ అయిపోయింది పొద్దునే. ఇప్పుడు బ్రష్ చేస్తూ ఉన్నా. టైం వచ్చేసి 10 అయింది.
సామాన్ కూడా కడిగేసాను ఫ్రెండ్స్. ఇంటికి ఒక స్వామి వస్తున్నాడు, ఇల్లు కడుతున్నాం, ప్లాన్ వేయాలనేసి. ఎక్కడ కట్టాలని చూడటానికి వస్తున్నాడు. స్నానం చేసేసి ఇల్లంతా కసువు కొట్టి మాప్ పెట్టేస్తాను, చూస్తూ ఉండండి. స్నానం అయితే చేశాను ఫ్రెండ్స్. ఇల్లు కూడా నీట్గా తుడిచి ముగ్గులు కూడా పెట్టేశాను. చేస్తాను. ఇక్కడ మధ్యాహ్నం అయితే బీరకాయ కూర వండేశాను. మా అవ్వ ఆలు కర్రీ తినదనేసి ఆమె కోసం కూడా వైట్ రైస్ కూడా వండేశాను. ఉదయం ఉంది కానీ ఆమె సద్ది తిందు. మేకప్ వేస్తున్నావా? ఏం మేకప్ చెప్పు. ఆ? ఏం మేకప్ చెప్పాలి? ఏం మేకప్? ఎవరు చెప్పారు ఫస్ట్ ఫేర్ అండ్ లవ్లీ పూసుకోమని? ఆ? నువ్వే పూసుకున్నావా? నీదే. ఆ? నాన్న ఎక్కడ పోయిండు? అటు పోయిండా? చూడండి ఫ్రెండ్స్, అన్నం పెట్టుకొచ్చాను తింటాడనేసి. మా వాళ్ళు ఇక్కడికి వచ్చినాక అన్నం తింటమే మానేసిర్రు. రోజు ఉదయం లేచిన నుంచి పై తిండి, సాయంత్రం పై తిండి. మా ప్రణతమ్మ తినకుండా పడుకుంది ఓరియో బిస్కెట్స్ తినేసి. ఇక్కడికి వచ్చి నాకు అన్నం కూడా తింటలేదు మా వాళ్ళు. ఉదయాన్నే రెండు రొంబులు నీళ్ళు కడిగి పెట్టాం, రెండు అయిపోయినాయి. ఇప్పుడు ఎండల కాలం కదా, ఈ బర్రెలన్నీ మట్టి నిండా బులుముకొని వచ్చినాయి అబ్బా. ఇప్పుడు మళ్ళీ రెండు రొంబులు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ వేడి నీళ్ళకు కూడా సాయంత్రానికి పోసి పెడతా. ఇప్పుడే బిందెలు కూడా దించి పెట్టుకుంటా సాయంత్రం బియ్యం కడుక్కోవటానికి వాటికి వీటికి. ఈ ఎండల కాలం ఎన్ని నీళ్ళు పడతాయి. మాకు ఈ చెట్లు ఉండటాన ఎంత యూజ్ అవుతుందంటే అసలు ఇంట్లో ఉండలేం. లేస్తే ఈ చెట్ల కిందకే వచ్చేది మేము. ఏసీ ఇవే, మాకు ఫ్యాన్లు ఇవే, అన్నీ ఈ చెట్లే. వీటికంటే ఆ ఏసీ అంత మంచిది కాదు కదా, న్యాచురల్ గాలి. ఏమి తాగినావుగా నీళ్ళు? చూడు ఈ బర్రె మట్టి పులుముకొని వచ్చింది. నాలుగైదు బిందెలు పోసి కడిగిన. ఈ ఎండల కాలం వీటికి నీళ్ళు చాలా పడతాయి అబ్బా. ఇంకా బురదలో బొర్లుకుంటూ వస్తాయి. ఏంది? ఆ? ఏంది నీళ్ళా? తాగుపో. తాగితే మళ్ళా కావాలనా? తాగు. ఈ రెండు చెట్లు చిన్నప్పుడు అండి. ఇది మా హస్బెండ్ నాటిన చెట్టు. వాళ్ళ అవ్వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు తెచ్చిండంట, 6th class అప్పుడు. వాడికి ఈ బర్రెలు అంటే ఎంత భ్రమో చూడండి. అంతా అటంటే అటుంది కదా, దాన్ని నీట్గా చేసి. అయిపో. అయ్యి అయితే రెండు ఉన్నాయంట. నీట్గా అనేసి చూడండి, అట్లా బాగా నీట్గా వేస్తాడు బర్రె దూడలకి. ఆ దూడకేసి వచ్చిండు, ఇప్పుడు దీనికి వేస్తాడు పోయి. <laughs> దీనికేయ్, దీనికేయ్, దానికి తినమను.
తింటుందా? నువ్వు తినవా అన్నము? అవి గడ్డి తింటే నువ్వు అన్నం తినవా? నేను ఇప్పుడు అంత ఎంత ఎదురుకుపోతాడు. అసలు ఎంత చిలిపి పనులు చేస్తారంటే చిన్ని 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 చిలిపి పనులు అబ్బా. చూడండి, బో ఇష్టం. రోజు ఎన్నిసార్లు లేస్తాడు వాడు బర్రెదూడలు. మళ్ళీ ఈ పోవటానికి వచ్చిందంటే కేకలేస్తాడు. ఏం చేస్తుంది? తింటున్నాయా? Super, good boy Srihan. ఇక్కడ బర్రెకైతే తొక్కు పడుతున్నాను ఫ్రెండ్స్. మొన్ననే శుక్రవారం పట్టాను, దెబ్బకైపోయింది. 4 డేస్కి మూడు బర్రెలు కదా, అందుకనేసి ఇంట్లో పనితో పాటు బర్రెల పని కూడా. మా ఊరు పల్లెటూరు, దాని పేరే మా కూతురు. హాయ్ చెప్పు. మా హస్బెండ్ మా బాబాయ్ పొద్దున మార్కాపురం పోయారు. ఇప్పుడు 4:30కు వచ్చిర్రు. ఇంకా పుచ్చకాయ తిన్నారు, ఇంకా తినలే. అన్నం వేస్ట్, బర్రెకు పోతుంది. కర్రీ తీసి పెడతాను సాయంత్రం చపాతీ కోసం. ఈ అన్నం కూడా వేస్ట్, వేస్ట్ ఉందిలే, మా బర్రెలు తింటాయి అన్నీ. బీరకాయ కూరది కదా, ఇది ఉంచుతా సాయంత్రం చపాతీలోకి. సాయంత్రం కూడా మా పిన్ని నేను ఇద్దరం కలిసి సామాన్ కూడా తోమేశాము. ఒకరు కడుగుతుంటే ఒకరు తోమేశాము. ఇక్కడ మా తాత కోసం టీ పెట్టేశాను. బయట బట్టలు కూడా తీసేసాను దండాల మీద నుంచి. ఇల్లు చూడండి ఎలా ఉందో బయట. పిల్లలు గలీజ్ గలీజ్ చేసారు. ఇప్పుడు మొత్తం కసి ఊడ్చాలి. కొట్టినా కొట్టని సేపు ఉండదులేండి, ఏందో ఊరికే కొట్టినామని సాయంత్రం కొట్టాలనేసి కొట్టేశాను. ఇక్కడ సాయంత్రం బర్రెకు పాలు కూడా పిండేస్తున్నాను. మా వెనక ఉంది. నాకు నా పెళ్ళైన కొత్తలో అసలు మా ఇంట్లో పుట్టింట్లో అసలు బర్రెలే లేవండి. ఈడికి వచ్చి నాకు నేర్చుకున్నా, తప్పదు కదా. నైట్ ఫ్రెండ్స్, చపాతీ పిండి కూడా కలిపేశాను. ఇదిగోండి, పాలు కూడా పిండేశాను, పోసి రావాలి. ఒక పక్క పాలు కూడా కాబెడుతున్నా, అన్నం కూడా పెట్టేశాను. ఈ వీడియో ఈరోజు ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, bye bye, bye bye.